అంటే ప్రవీణ్ గారు, ఇంకా అంటే చాలా నేను ఇన్వెస్టిగేట్ చేస్తున్నటువంటి క్రమంలో డేటా సైన్స్లో చాలా ఫండమెంటల్స్ ఉంటాయి, స్టాటిస్టికల్ స్కిల్స్ ఉంటాయి, దీంట్లో ప్రోగ్రామింగ్ నాలెడ్జ్ ఉంటుంది, డేటా విజువలైజేషన్ ఉంటాయి. సో అన్నీ అంటే కొత్తగా వచ్చే వాళ్లకు కొంత క్లమ్జీగా కొంచెం ఇబ్బందికరంగా ఉంటా ఉంటుంది. బట్ వీటి గురించి తెలియజేయాలంటే ఏమేం చెప్పొచ్చు?
సో ఫస్ట్ నేను ఇందాక వంశీ గారు చెప్పిన దాని దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాను. ఆయన ఆన్ అ హయ్యర్ లెవెల్ ఏమేం కావాలి అనేది చెప్పారు, జావా, .NET, Python.
అవును.
So మేము ఇన్డెప్త్ ఇంకా ఏం చూస్తామంటే లాజికల్ అనాలిసిస్ ఎలా ఉంది, తర్వాత వాళ్ళు డేటా పరంగా not just from coding side but in general వాళ్ళు ఎలా అర్థం చేసుకోగలుగుతున్నారు, అందులోంచి ఇన్సైట్స్ ఎలా డిరైవ్ చేయగలుగుతున్నారు. సో స్టాటిస్టిక్స్ చాలా బేసిక్, డేటా సైన్స్ నేర్చుకునే ఎవరికైనా స్టాటిస్టిక్స్ ఫౌండేషన్.
అవును అవును.
సో అందులో మళ్ళీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్టాటిస్టిక్స్ ఉన్నాయి, డిస్క్రిప్టివ్ స్టాటిస్టిక్స్ కానీ ఇన్ఫరెన్షియల్ స్టాటిస్టిక్స్ కానీ. సో వాళ్ళకి అందులో ఎంత నాలెడ్జ్ ఉంది, ఎంత వాళ్ళు అందులో నుంచి ఇన్సైట్స్ తీసుకురాగలుగుతారు అనేది బేసిక్. సో అది foundation for any data scientist. So తర్వాత స్టాటిస్టిక్స్ అయిపోయిన తర్వాత బేసిక్ is data analysis. ఉన్న డేటా నుంచి వాళ్ళు ఎలా అనాలిసిస్ చేయగలుగుతున్నారు.
ఓకే.
సో మనం ఇందాక లాజిస్టిక్స్ గురించి మాట్లాడుకున్నాం. సో లాజిస్టిక్స్లో మెయిన్ ప్రాబ్లమ్స్ ఎప్పుడైనా కూడా ఆన్ టైమ్ డెలివరీ కానీ, లేకపోతే రైట్ టైంలో రిసోర్సెస్ డెలివర్ చేసే వాళ్ళు కానీ, ఇన్వెంటరీ మేనేజ్మెంట్ కానీ, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్. సో ఒక పర్టికులర్ ఏరియా తీసుకున్నప్పుడు అందులో మేజర్ ఛాలెంజెస్ ఏమున్నాయి, ఆ డేటాని బట్టి ప్రాబ్లమ్స్ ఏమున్నాయి అనేది.
జనరల్గా ఎట్లాంటి ఛాలెంజెస్ వస్తాయి ఒక పర్టికులర్ డేటా తీసుకున్నప్పుడు? డేటా అనాలిసిస్ చేయాలి, డేటా ఇంజనీర్స్ ఉంటారు, డేటా అనలిస్టులు ఉంటా ఉంటారు. So different different departments wings ఉంటా ఉంటాయి. ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయి డేటా అనాలిసిస్ చేసే టైంలో?
సో ఫస్ట్ డేటా చాలా మిస్సింగ్ డేటా ఉండొచ్చు. అది మనం అక్యుములేట్ చేసుకునేటప్పుడు data analysis or data science పరంగా అక్యుములేట్ చేసుకుంటే most of the data fill అవుతుంది. బట్ ఇప్పుడు కరెంట్లీ ఉన్న ఇండస్ట్రీ స్టాండర్డ్స్ ప్రకారం మిస్సింగ్ డేటా అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అంటే అన్ని ఫీల్డ్స్కి అన్ని డేటా అవైలబుల్గా ఉండకపోవచ్చు. సో అది క్లీనింగ్ చేసేటప్పుడు one of the very crucial step, how do we fill that missing data. ఎందుకంటే ఆ డేటా మనం ప్రాపర్గా ఫిల్ చేయకపోతే, ర్యాండమ్గా ఏదో వాల్యూస్ ఫిల్ చేసేస్తే తర్వాత వచ్చే ఇన్సైట్స్ చాలా బయాస్డ్ అయిపోతాయి.
ఓకే ఓకే.
సో అది one of the major challenge. ఆ తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ ప్లాట్ఫామ్స్ మీద పెడుతూ ఉంటారు డేటా. యూజువలీ ఇప్పుడు 2 or 3 different teams ఉన్నాయనుకోండి, ఒక టీమ్ డేటా వేర్ హౌసింగ్కి సీక్వెల్ వాడచ్చు, ఇంకో టీమ్ స్నోఫ్లేక్ వాడచ్చు, ఇంకో టీం వేరే ఏదో టూల్ వాడచ్చు. సో మనం అనాలిసిస్ చేసేటప్పుడు all of this data is crucial. And ఈ డేటా అంతా తీసుకొని ఒక యూనిఫైడ్ ప్లాట్ఫామ్ మీదకి తీసుకురావడం major challenge. So that is where data engineers come into picture, building data warehouses or data lakes, combining data bases from different sources into one data lake and building a unified data platform for them.
అవును అవును, point.
అంటే మీరు ఇందాక ఒక మంచి పాయింట్ అన్నారు, టీం వర్క్ ఉండాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి. దీంట్లో డేటాకు సంబంధించి దీంట్లో టీం వర్క్ ఉండాలి, టీం మేనేజ్మెంట్ ఉండాలి, కొలాబరేషన్ ఉండాలి, అండ్ స్ట్రక్చర్ ఆఫ్ థింకింగ్ అనేది ఒకటి ఉంటా ఉండాలి. సో వీటన్నింటికి చాలా అంటే ఒక వే అనేది క్రియేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటా ఉంటుంది. జనరల్గా డేటా సైన్స్లో ఇక్కడ స్టెప్ స్టార్ట్ అవుతుంది, ఇక్కడ నుంచి ఈ వర్క్ స్టార్ట్ అవుతుంది, దీని ఎండ్ అనేది ఇట్లా ఉంటుంది అంటే ఏం చెప్పొచ్చు?
సో ఫస్ట్ ఆర్కిటెక్ట్ లెవెల్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఏదైనా ఫస్ట్ మనం ఏదైనా డేటా పరంగా చేసేటప్పుడు ఒక కంప్లీట్ ప్లాట్ఫామ్ ఎలా ఉంది వాళ్ళది, అక్కడి నుంచి మనం ఏ మోడల్స్ ఇంప్లిమెంట్ చేయాలి, తర్వాత వాళ్ళ పెయిన్ పాయింట్స్ ఏంటి, వాటిని ఓవర్కమ్ చేయడానికి ఎలాంటి ఆల్గోరిథమ్స్ ఉపయోగపడతాయి, అండ్ ఫైనల్ సొల్యూషన్ ఎలా తీసుకురావాలి వాళ్ళకి. సో అందులో మళ్ళీ అవుట్పుట్స్లో డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. కొంతమందికి రియల్ టైమ్ డేటా అవసరం పడవచ్చు. అంటే ఇప్పుడు నాకు ఇది వచ్చింది, దీన్ని ప్రెడిక్ట్ చేసి ఒక వాల్యూ వచ్చింది, దీనికి తగ్గట్టు అవుట్పుట్ ప్రెడిక్ట్ చేసి ఇవ్వు. లేకపోతే బ్యాచ్ ఇన్ఫరెన్సింగ్ ఉంటుంది, నాకు వన్ మంత్ డేటా వస్తుంది, ఈ వన్ మంత్ని బట్టి నెక్స్ట్ వన్ మంత్ సేల్స్ కానీ లేకపోతే Orders కానీ ఎలా ఉంటాయి ప్రెడిక్ట్ చేయండి అని.
Okay.
So depending on different kinds of use cases architecture.
For example, what kind of companies, sales, orders ఎట్లాంటివి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
Mostly on manufacturing side and logistics side ఈ సేల్స్ కానీ ఆర్డర్స్ కానీ ఎక్కువ డీల్ చేస్తారు. Even in pharmaceutical, any life sciences or anywhere wherever there is a product based organization, they will expect definitely orders based on products. So ఇందులో మళ్ళీ depending on the different domains they are into, there are specific algorithms or specific models limited to that particular domain.
Okay.